చెప్పండి, మీ డిమాండ్స్ ఏంటి చెప్పండి.
సార్, గ్రూప్ 2 1:100 ఇవ్వాలి. ఇట్లనే ఎక్కువ చేస్తే సీఎం రేవంత్ రెడ్డి సార్, మీరు రాజీనామా చేయండి. మాలాగా ఒక నిరుద్యోగిని మేము ఎన్నుకుంటాం సీఎం గా.
Group 2 2000, Group 3 3000, Group 2 exam December లో.
ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగులని తీవ్రవాదులకు తరలించే ప్రయత్నం చేస్తా ఉంది. అరెస్టు చేసినంత మాత్రాన ఈ ఉద్యమం ఆగదు, మళ్ళీ ఎక్కువైతుంది. మళ్ళా ఒక రెండు రోజులు 1,00,000 మంది TGPSC ముట్టడి చేస్తామని చెప్పి మీరు రేవంత్ రెడ్డి హెచ్చరిస్తా ఉన్నాం. మీరు
ఓకే, చెప్పండి చెప్పండి.
గ్రూప్ 2 ఎగ్జామ్ డిసెంబర్ లో నిర్వహించాలి. గ్రూప్ 2 2000 పోస్టులు, గ్రూప్ 3 3000 పోస్టులు ఖచ్చితంగా పెంచాలి.
పోస్టులు పెంచాలి.
చెప్పండి, మీ డిమాండ్స్ ఏంటి చెప్పండి.
సార్, గ్రూప్ 2 1:100 ఇవ్వాలి. ఇట్లనే ఎక్కువ చేస్తే సీఎం రేవంత్ రెడ్డి సార్, మీరు రాజీనామా చేయండి. మాలాగా ఒక నిరుద్యోగిని మేము ఎన్నుకుంటాం సీఎం గా.
Group 2 2000, Group 3 3000, Group 2 exam December లో.
ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగులని తీవ్రవాదులకు తరలించే ప్రయత్నం చేస్తా ఉంది. అరెస్టు చేసినంత మాత్రాన ఈ ఉద్యమం ఆగదు, మళ్ళీ ఎక్కువైతుంది. మళ్ళా ఒక రెండు రోజులు 1,00,000 మంది TGPSC ముట్టడి చేస్తామని చెప్పి మీరు రేవంత్ రెడ్డి హెచ్చరిస్తా ఉన్నాం. మీరు
ఓకే, చెప్పండి చెప్పండి.
గ్రూప్ 2 ఎగ్జామ్ డిసెంబర్ లో నిర్వహించాలి. గ్రూప్ 2 2000 పోస్టులు, గ్రూప్ 3 3000 పోస్టులు ఖచ్చితంగా పెంచాలి.
పోస్టులు పెంచాలి.